Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఎద్దులు అయితే భారీ సైజులు అయితే ఉండడం జరిగింది. సో వీటి వివరాలు అయితే కనుక్కుందాం. అండ్ వాటి ధర ఎంత అనేది అనేది కూడా కనుక్కుందాం. మంచి ఏం చెప్పినావు? ఒకటి ఇరవై ఐదు. ఎవరు? మల్లకల్. పండ్లు అన్నీ అయినాయా? పండ్లు అన్నేసినాయా? బా బాబోతా గడం రెండు చెంపలు పోతాయి. ఏం చెప్పినావు? ఒకటి ఇరవై అంటే కదా. సో ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand చెప్తున్నారు. సో పండ్లు అయితే అన్నీ అయినాయంట. అండ్ అలాగే టూ సైడ్స్ పోతాయి అని అయితే చెప్తున్నాడు. ఫొటోస్ ఏమన్నా? ఫొటోస్ ఏం లేదు. ఎంత కడిగిరి? లక్ష పదికి. నువ్వెంత ఇస్తావు? లక్ష ఇరవై ఐదు ఇస్తావు. సో మరి పెద్ద మనిషి అయితే లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తా అంటున్నాడు. లక్ష ఇరవై ఐదు బేరం, లక్ష ఇరవై ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు. సో పనులు అయితే అన్నీ అయినాయంట. అండ్ నెంబర్ ఉందా? నంబర్ చెప్తావా? చెప్తుందా?
తొమ్మిది ఏడు సున్నా రెండు నాలుగులు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు రెండు రెండు.
తొమ్మిది ఏడు సున్నా రెండు నాలుగులు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు రెండు. ఏం పేరు దాదా?
చిన్న కర్రప్ప.
చిన్న కర్రప్ప మల్లకల్. సో ఎవరికైనా కావాలనుకుంటే మరి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మరి చూద్దాం. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఎద్దులు అయితే బాగున్నాయి. ఏం చెప్పినారన్న?
ఉన్నాడా? తొంభై ఆరు చెప్తే
తొంభై ఆరు. పనులు అన్నీ అయినా?
అవి కడలు వేసినాయి.
కడలేసిన. గిడం బాగోద్దా?
ఎడంగా కట్టుకొని పైసలు ఇవ్వచ్చు ఇంటి కాడికి వస్తే.
ఇంటికాడికి వస్తే. జావరువి సుంకేశ్లే.
సుంకేసలై ఏ పిల్లలు కూడా ఏమన్నావు, ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఏమన్నావు.
ఫొడిసే ఏమన్నా? ఏమన్నావు?
ఎనభై ఐదు కడతారు.
ఎంత ఎంత కడిగిరి?
వ్యాపారం కదా, నీ ఇంటికి నేను వస్తా, ఒకరి మాట వద్దు, నీ ఇంటికి వస్తా నేను. ఇది ఎవరు?
ఎంత కడిగిరానా?
ఎనభై ఐదు కడతారనా?
ఎనభై.
మూడుకి మళ్ళా మళ్ళీ రెండోసారి మూడుకి అడుగుతున్నారు. ఎనభై మూడుకి, ఎనభై నాలుగుకి, ఎనభై ఐదు కాడికి అడిగినారు.
అవునా, అడిగినారు.
మేము లాస్ట్ తొంభై రెండుకి అయితే ఇస్తామంటే తొంభై కూడా ఇస్తే సరిపోతే రేటు సరిపోతుంది. అది సుంకేసలై
ఎవరు ఇవి? సుంకేశ్లేదు. నంబర్ చెప్తావా?
చెప్తానా?
చెప్పానా?
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఒకటి.
తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఒకటి. ఏం పేరేనా?
భీమిరెడ్డి.
భీమరెడ్డి. రైతులా వ్యాపారస్తులేనా?
మేము వ్యాపారస్తులమే కానీ రైతుల కాడ తెచ్చినటివి.
వ్యాపారి. రైతుల కాడ తెచ్చినాడు, వ్యాపారస్తులే.
సో అదే అనమాట. సో మీకు కావాలనుకుంటే అతని నంబర్ అయితే డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లక్ష పదహైదు వేలకు తెచ్చి.